హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే, తీపి అనేది సిద్ధం చేసుకో తల్లి, శుభవార్తతో వచ్చాను. నీ జీవితంలో నువ్వు దేన్నైతే పోగొట్టుకున్నావో అది నీ దగ్గరికి వస్తుంది. నాపై గౌరవంతో నీ చెప్పే సందేశాన్ని పూర్తిగా విను అని బాబాగారు అయితే మనతో చెప్తున్నారు. బాబాగారు ఇలా ఎందుకు అంటున్నారో మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బాబాగారి సందేశం విందామా మరి? బిడ్డ, శుభాశీస్సులు. ఎప్పుడు కూడా దిగులు చెందకు, అంతా మంచి జరుగుతుంది. కన్నీరు పెట్టడం వలన ఉపయోగం ఏం లేదు కదా. నీ ఆరోగ్యం అనేది దెబ్బతినడం తప్ప పెద్ద కష్టమే నీకు వచ్చింది. నేను కాదనడం లేదు, కానీ అదే తలుచుకుంటూ ఉండిపోతే జీవితం అంతా ఎంతో బాధ కలుగుతుంది, వేదనాభరితమవుతుంది. జీవితంలో మార్పు అనేది సహజమే కదా. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న కష్టకాలంలో కూడా మంచిని అనుభవించడం కూడా అంతే సహజం. ఖచ్చితంగా మంచి రోజులు వస్తున్నాయని నేను నీకు చెప్తున్నాను. నువ్వు ఏదైతే ఏ దానినైతే నువ్వు పోగొట్టుకున్నావో, అది బంధాన్నైనా వస్తువునైనా ఏదైనా సరే, అది ఖచ్చితంగా నీ దగ్గరకు ఈరోజు రాత్రి పదకొండు గంటల లోపు నీకు శుభవార్త అనేది ఖచ్చితంగా వింటావు. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి అనేది ప్రవేశించదు. మన సహజాన్ని పరీక్షిస్తుంది. తట్టుకొని నిలబడ్డావంటే నీ జీవితం అంతా కూడా సకల సౌభాగ్యాలు అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితులు ఎప్పుడు కూడా తిట్టుకుంటూ నాకెందుకు ఇలా జరుగుతుంది, ఎవరు కూడా ఇలా జరగడం లేదు, అందరికీ మంచి జరుగుతుంది, నాకు మాత్రం కేవలం ఇలా జరుగుతుందని నువ్వు పరిస్థితులను తిట్టుకుంటూ ఉంటే గనక, దూషిస్తూ ఉంటే గనక, లేదా వెంటనే ఈ చెడు నుండి తప్పించుకోవాలని చెడు దారిలో ప్రయాణించడం చేస్తే ఇంకా నువ్వు భయంకరమైన రోజులను అనుభవించాల్సి వస్తుంది. కొందరు అనుకుంటూ ఉంటారు, ఎప్పుడు కూడా ఎవరికి అన్యాయం చేయలేదు, మా మాటలతో ఎవరిని బాధ పెట్టలేదు, మా చేతలతో ఎవరిని మేము హింసించలేదు, అయినా కూడా మాకు భగవంతుడు ఎందుకు ఇలాంటి కఠినమైన శిక్షను మాకు వేశాడు అని నిందిస్తూ ఉంటారు. కానీ ఇది తెలుసుకోవాలి, జన్మించిన ఎవరికైనా సరే తెలి తెలుసో తెలియకనో ఏదో ఒక పాపం అనేది చేసుంటారు. దాని ప్రతిఫలం అనేది అంతటి వారైనా ఖచ్చితంగా అనుభవించాల్సిందే.
దేవతలకే తప్పలేదు కర్మ నుంచి. అలాంటి మనం మనుషులం కదా, మనం ఎలా తప్పించుకోగలం? ఎవరైనా కర్మలను అనుభవించాల్సిందే. చిన్న చిన్న తప్పుల వలన కొన్ని కొన్ని చిన్న చిన్న కర్మలను అనుభవించక తప్పదు కదా. అలా వచ్చాయని మనం ఎప్పుడు కూడా భగవంతుని నిందిస్తూ ఎప్పుడు కూడా బాధపడకుంటూ ఉండకూడదు. సంతోషం ఇచ్చింది భగవంతుడే, మరి బాధను కూడా భగవంతుడు ఇస్తాడు, తట్టుకుని నిలబడాలి. అలా తట్టుకొని నిలబడితే గనక ఎంత అదృష్టవంతులు ఎవ్వరు ఉండరు. నువ్వు చాలా గుణవంతుడివి, ఎంతో దయ కలిగిన మహనీయుడివి, ఎంతో మంచివాడివి, పేదలకు జంతుజాలాలకు సహాయం చేయాలన్న ఆలోచన కలిగిన వాడివి. కానీ నువ్వు ఇలాంటి చిన్న చిన్న పాపాలను అనుభవిస్తున్నావంటే అది గత జన్మలో చేసిన పాప పుణ్యాలను బట్టి అనుభవిస్తున్నాలను బట్టి నువ్వు అర్థం చేసుకుంటే చాలు. జీవితంలో ఏమి కోల్పోయావో అవన్నీ కూడా ఖచ్చితంగా తిరిగి పొందుతావు. ఎవరినైతే సరే పోగొట్టుకున్నవన్నీ పొందుతారు. ఒక్కొక్కరు త్వరితగతిని పొందుతారు. కొందరికి కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది, అది తప్ప ఎవరికి అన్యాయం అనేది జరగదు. కానీ నేను చెప్పేది అర్థం చేసుకోండి. ఏదైనా తిరిగి పొందగలం, కానీ ఎవరినైనా కోల్పోయినప్పుడు వారిని తిరిగి పొందడం అసాధ్యం. అందుకే జీవించి ఉన్నప్పుడే వారిని ప్రేమగా చూసుకోవాలి. జీవించి ఉన్నప్పుడే వారితో ప్రేమగా మెదలాలి. వాళ్ళు మనతో లేనప్పుడు మనం ఎంత తలుచుకున్నా ప్రయోజనం అనేది ఉంటుందా చెప్పు? ఎప్పుడు కూడా ప్రేమానురాగాలతో జీవితాన్ని శ్రద్ధ సబూరిలతో అలవర్చుకుంటే మీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. నువ్వు కోరుకున్న కోరికలన్నీ నెరవేర్చుకునే సమయం ఆసన్నమైనది. అందుకే కావలసినంత ధనం నీకు అందబోతుంది. అది ఏ విధంగా అంటావా? నీ కుటుంబం యొక్క ఓర్పు ఫలించి మీకు ధనం అందబోతుంది. తద్వారా నువ్వు అనుకున్నవన్నీ కూడా పొందగలుగుతావు. నీ కుటుంబ సంతోషం కోసం ఏ విధంగా అయితే ఉండాలని అనుకుంటున్నావో అది అంతా కూడా జరుగుతుంది. ధనం మూలం ఇదం జగత్. ఇది నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. డబ్బు పెట్టనిదే ఏది రాదు. డబ్బు ఉంటేనే నీకు విలువ ఉంటుంది. ప్రేమాను బంధాలు కూడా డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి. అన్ని బంధాలు కూడా డబ్బు ఉంటేనే మన దగ్గరకు వస్తాయి. డబ్బు లేకపోతే నీ అనుకున్న వాళ్ళు నిన్ను చీదరించుకుని వెళ్తారు. ఇప్పుడున్న సమయంలో డబ్బు అనేది చాలా ముఖ్యం కాబట్టి నేను ఇలా చెప్తున్నాను. పైసా కూడా ఖర్చు పెట్టుకోకుండా నువ్వు సర్దుబాటు చేసుకొని ఎప్పుడు కూడా పైసా పైసా ముడివేసుకొని ఉండాలని చెప్తున్నాను. ఇప్పుడు ఈ రోజులో అయినా ప్రేమానుబంధాలు చూసి పైసాతో ముడిపడి ఉన్నాయి. కాలానికి తగ్గట్టుగానే అంతా జరుగుతుంది. ఈరోజు నీ కుటుంబానికి ఎవరి అండదండలు లేవు. అవహేళనలు, అవమానాలు తప్ప.
మిమ్మల్ని ఏ వేడుకకైనా పిలవడానికి మీ స్థాయి సరిపోవడం లేదని భావించేవారు కూడా ఉన్నారు. అలాగే మీ రక్త సంబంధికులు కూడా నలుగురిలో మీతో కలిసి ఉంటే చిన్న చిన్నతనంగా భావిస్తూ ఉన్నారు. ఎందుచేతనంటే వారందరికీ కూడా మీకు పేదరికమే కనిపిస్తుంది తప్ప మీ మంచితనం, మీరు చేసే మంచి పనులు, మీలోనే ఉన్న మంచి గుణాలు కనిపించడం లేదు. నిజమే, మనిషికి డబ్బు అనేది అవసరం. కానీ ఆ డబ్బు వలన మనకి మంచి జరుగుతుంది. డబ్బు లేకపోయేసరికి నువ్వు ఎంత మంచివాడివైనా సరే, నువ్వెన్ని మంచి పనులు చేసినా సరే, ఎంతమందికి సహాయపడినా సరే, ఎంతోమందికి ఆదుకున్నప్పుడు నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నీ దగ్గరికి ఎంతోమంది వస్తారు. కానీ ఆ డబ్బు నీ దగ్గర లేకపోయేసరికి నిన్ను ఎలా చీదరించుకుంటున్నారో చూసావా? ఈ కాలం అనేది అలాంటిది. కాబట్టి నువ్వేమీ బాధపడకు. నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నువ్వు చాలా మంచివాడివి. నీ దగ్గర డబ్బు లేకపోయేసరికి నిన్ను ఒక పురుగులాగా చూస్తున్నారు. నిజమే, మీరు వారిని ఎంతో ప్రేమాప్యాయతలతో చూసింటారు. కానీ మిమ్మల్ని మాత్రం చాలా దూరం పెడుతున్నారు. కానీ వారికి ఏమీ కూడా అవసరం లేదు. అవన్నీ మీరు తలుచుకొని మీరు బాధపడాల్సిన అవసరం గిట్లా లేదు. ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటుంది. అందువల్ల ఉపయోగం ఏమీ లేదు కదా. ఎందుకంటే వారి మనసును ధనం అనే పొగర కంపివేసింది. ఎవరి దగ్గర ధనం ఉంటే వారు చాలా మంచివారు. వాళ్ళతోనే స్నేహం చేయాలి, వాళ్ళతోనే ఉంటేనే వాళ్ళ గౌరవ మర్యాదలు అన్నీ ఒక పిచ్చి ఆలోచనలు పడి ఉన్నారు. ధనం కంటే గుణం గొప్పదని గుర్తించాలని మనం ఆశించడం అనేది అత్యాశ అవుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో అటువంటి వారిని మనం చాలా అరుదుగా చూస్తున్నాం. వీరి త్వరలోనే మేము అనుకున్న లక్ష్యాన్ని చే పూర్తి చేసుకుని ఒక ఉన్నత స్థాయికి వెళ్ళబోతున్నారు. కాబట్టి మీకు నేను ఒక సలహా ఇస్తాను. మీరు ఎప్పుడైనా ఎలా అయితే ఉన్నారో అదే మంచి గుణంతో నడుచుకోండి. మీకు వీలైతే పది మందికి సహాయపడండి. ఉన్నవారు లేనివారు అని భేదం చూడకండి. స్నేహభావం పెంచుకోండి. మీ పిల్లలకి కూడా అదే అలవాటు చేయండి. ఎప్పుడు ఏదో మిమ్మల్ని దూరం పెడుతున్నారో వారందరూ కూడా చుట్టూ చేరే సమయం కూడా వచ్చింది. ఎందువలన అనుకుంటున్నారు కదూ? అది ఎలాంటిది, మీరు కూడా ధనవంతులు అవుతున్నారు కాబట్టి ఎవరు ఎలా చేయరను, ఎవరు అధికమైన ప్రేమ చూపించినను అది కపట ప్రేమనే. అది మీరు గుర్తుంచుకోండి. మీ దగ్గర ధనం ఉన్నప్పుడు మీరు మంచివారు అవుతారు. లేకపోయేసరికి మీరు చాలా గుణవంతులు, ఎంత గుణవంతులైనా సరే చాలా చెడ్డవారు అయ్యారు కదా. వారికి మీ మీద కాదు ప్రేమ, వారు మీ వెనుక ఉన్న ఆస్తిపాస్తుల మీద కలిగిన ప్రేమ అది. ఆ ప్రేమ ఏమైంది? ఇప్పుడే మీరు గౌరవ మర్యాద హఠాత్తుగా ఇవ్వడం వల్ల ఎంతో పెరగడం లేదు.
ఈ ధనానికి ఉన్న ప్రత్యేకత కాబట్టి నలుగురికి ఆదర్శప్రాయంగా నడుచుకోండి. మేము చెప్పేది జాగ్రత్తగా విని అర్థం చేసుకోవాలని, జీవితాంతం నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటూ మీ కుటుంబం అంతా కలిసి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తిరుగుతూ ఉండాలని నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయని నేను మాటిస్తున్నాను. మీ కుటుంబం అంతా కూడా త్వర కలిసి త్వరలోనే షిరిడీకి రాబోతున్నారు. షిరిడి ప్రవేశానికి మీరు సిద్ధంగా ఉండండి. నా ఆజ్ఞ లేనిదే ఎవరు నా షిరిడీకి రాలేరు. ఖచ్చితంగా నేను భక్తులను విని రప్పించుకుంటాను. మీకు షిరిడి నుండి పిలుపు వచ్చింది. సిద్ధంగా ఉండండి. నీ జీవితం ఒక సరికొత్త సరికొత్త మార్పు తిరగబోతుంది. నేను నీ కుటుంబానికి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఆనందకరమైన జీవితానికి ఈరోజు నీకు నేను తొలి అడుగు పడబోతుంది. ఇప్పటి వరకు నువ్వు జీవించిన జీవితం సాలపై సాగుతున్న చాలా ఉంటుంది. ఇక ఇకపై నువ్వు జీవించే జీవితం ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుంది. ఎలాగంటే నీ జీవితంలో నువ్వు ఎన్ని కష్టాలు నష్టాలు చూసావో వాటికి ఎన్నో రెట్లు ఆనందాలు లభిస్తాయి. అవి ఏ రూపంగా అంటే ధన విషయంలో, ఆరోగ్య విషయంలో, బంధాల విషయంలో, నీ కుటుంబం యొక్క సుఖ సంతోషాల విషయంలో, నీ జీవితంలో సుఖపడడానికి నువ్వు ఇప్పటివరకు ఓర్చుతో జీవించి ఉంటావు. ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని నష్టాలు దాటుకొని ఈ రోజు వరకు నువ్వు నిలబడి ఉన్నది ఇవాళ నుంచి నీ జీవితంలో కలగబోతున్న సంతోషాల కోసమే కదా, ఆనందాల కోసమే కదా. ఇది ఎంతటి మంచి స్థాయి అంటే నువ్వు ఊహించేటి ఉంచ ఉండవు నీ జీవితంలో ఇలాంటి రోజు ఒకటి వస్తుందని. అంతటి మంచి రోజు ఇకపై రోజులన్నీ కూడా నిండిపోయి అలాగే ఉంటాయి. నువ్వు నష్టపోయినవి అంటూ ఏం లేదు, అధిక లాభాలతో చేరుతాయి. నీకు దూరమైన పద్నాలన్నీ నీకు దగ్గర అవుతాయని, నువ్వేవేవి కలలు కన్నావో కలలన్నీ నిజమై నీ కళ్ళ ముందు నిలబడతాయి. సర్వసుఖాలు సకల సంతోషాలు లభిస్తున్నాయి. ఇకపై ఏనాడు కూడా నీ జీవితంలో ఆనంద సంతోషం తప్ప ఇంకేమీ ఉండదు. ఎంతటి సంతోషం అంటే మాటలతో తెలుపలేం. కుటుంబ సభ్యులకు నువ్వు ఇప్పటి వరకు కలిగించిన వేదనంతా కూడా తొలగిపోయి ఇకపై నీ మూలంగా వారు మానసికంగా వేదనంతా పోయి ఆనందంతో ఉంటారు. ఇప్పటి వరకు కష్టాలు కడల్లో కొట్టడుగుతూ జీవోత్సవాల్లాగా బతికిన నీరు ఇక ప్రత్యేక ఆకర్షణతో నలుగురిలో నిలబడతావు. ఇదంతా మంచితనానికి, మీ సహనానికి మీకు లభించింది. మీరు ఈరోజు మొదలుకొని ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్య ఆరోగ్యాలతో తులతూగుతూ ఉండాలని, తల సంతోషంగా హాయిగా జీవించాలి నా మనసులో నీకు తెలుపుతున్నాను. ఎప్పుడు కూడా నీ జీవితం ఒక మంచి స్థాయిలోకి నువ్వు నీ జీవితం వెళ్ళబోతుంది. ఖచ్చితంగా ఈ బాబా సేవే చేసే చమత్కారాలన్నీ కూడా చూడగలుగుతావు. నీ జీవితం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉంటుందని నేను నీకు మాట ఇస్తున్నాను.
ఈ రోజు నుంచి నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతం ఖచ్చితంగా జరుగుతుంది. ఖచ్చితంగా ఈ బాబా చెప్పిన ప్రతి మాట నిజమని నువ్వు నమ్ముతావు. పదకొండు లోపు నీ జీవితంలో పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి వస్తాయి. ఈ సందేశాన్ని పూర్తిగా విన్న తర్వాతనే నీకు నేను చెప్పిన మాటలన్నీ కూడా అర్థమవుతాయి. ఎప్పుడు కూడా ఈ బాబాని నిందిస్తూ ఉండకు. నేను నీకు మంచి చేస్తేనే మంచి వాడినని, ఒకవేళ ఏమి చేయకపోతే చాలా చెడ్డవాడినని అనుకుంటూ ఉంటావు. అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దు. నీకు ఈరోజు నేను చెయ్యలేదు అంటే కొద్ది రోజుల సమయం ఉంది ఆ సం ఆ పనికని అర్థం. ఇంకా కొద్ది రోజుల తర్వాత చాలా సంతోషకరమైన శుభవార్తలను అందుకుంటున్నావని అర్థం. అలా అనుకుంటే గనక నీ జీవితం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుందో అని బాబాగారు అయితే మనకి ఈరోజు చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకు వచ్చారండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. సాయంత్రం Saibabapilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఆశీస్సులు బాబాగారు ఆశీస్సులు మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధా సబూరి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధా సబూరి. ఓం సాయిరామ్.